జపాన్లో మంచి ఫాలోయింగ్ ఉన్న ఇండియన్ స్టార్స్లో జూనియర్ ఎన్టీఆర్ ఒకరు. ఎన్టీఆర్ ఎనర్జెటిక్ డ్యాన్సులకు జపాన్లో ఎందరో అభిమానులు ఉన్నారు. త్రిబుల్ ఆర్ సినిమా రాకముందు బాద్షా సినిమా టైంలోనే తారక్కి అక్కడ ఫ్యాన్స్ ఉండేవారు. త్రిబుల్ ఆర్తో గ్లోబల్ ఇమేజ్ పొందిన ఎన్టీఆర్ ఇప్పుడు జపాన్ మార్కెట్పై మరింత ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలో తన రీసెంట్ బ్లాక్ బస్టర్ దేవరాతో జపాన్ ప్రేక్షకులను పలకరించారు. ఎన్టీఆర్ నటించిన దేవరా చిత్రం గత ఏడాది భారీ అంచనాలను విడుదలైంది. సో కేవలం థియేటర్స్లో మాత్రమే కాదు, ఓటీటీలో కూడా ఈ సినిమా అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది. నెట్ఫ్లిక్స్లో అన్ని భాషలు కలిపి తొమ్మిది వారాలు నాన్ స్టాప్గా ట్రెండ్ అయింది. కేవలం ఇండియన్స్ మాత్రమే కాదు, ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఎగబడి ఈ సినిమాను చూడడంతో అన్ని రోజులు ట్రెండ్ అయింది ఈ సినిమా. త్రిబుల్ ఆర్ లాంటి సినిమా తర్వాత విడుదలవుతున్న చిత్రం కాబట్టి ఖచ్చితంగా జపాన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. ఎన్టీఆర్ స్వయంగా జపాన్ వెళ్ళి ప్రమోషన్స్ చేశారు. ఆ వీడియోలు కూడా పెనువైరల్ అయ్యాయి. ఏపీ, తెలంగాణనే కాదు, దేశవ్యాప్తంగా ఇప్పుడు ఎన్టీఆర్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఇతర దేశాల్లో కూడా ఎన్టీఆర్ని ఎంతో అమితంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఇక తాజాగా ఎన్టీఆర్ఏ జపాన్కి వెళ్ళి సినిమాకి ప్రమోషన్స్ చేశారు. ఇక ఈ ఊపు చూస్తుంటే ఖచ్చితంగా ఈ చిత్రానికి లాంగ్ రన్ ఉండేలా అనిపిస్తోంది. త్రిబుల్ ఆర్ సినిమా జపాన్లో సంవత్సరం పాటు విరామం లేకుండా థియేటర్స్లో ఆడింది. సో మంచి టాక్ అయితే సంపాదించుకుని కలెక్షన్స్ కూడా సూపర్గా తీసుకువచ్చింది. ఇప్పుడు దేవరా చిత్రానికి కూడా అదే రేంజ్లో కలెక్షన్స్ వస్తాయని ఇటు అనలిస్టులు కూడా భావిస్తున్నారు. దేవరా చిత్రానికి ఆరెంజ్ థియేటికల్ రన్ వచ్చినా రాకపోయినా ఇండియన్ సినిమాల్లో the best రన్ని సొంతం చేసుకుంటుందని మాత్రం చెప్తూ ఉన్నారు అక్కడ అనలిస్టులు. ఈ చిత్రానికి వసూళ్ల పరంగా చూసుకున్నట్లయితే సుమారు పది మిలియన్లకు పైగా జపనీస్ యెన్స్ అయితే వచ్చినట్టు ఒక టాక్ అయితే నడుస్తుంది. ఇక ఫిలింకి సంబంధించినటువంటి చాలామంది అక్కడ అనలిస్టులు కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. అక్కడ చిన్న బడ్జెట్ సినిమాలతో పోలిస్తే ఇది మంచి వసూళ్లు తీసుకువచ్చిందంటున్నారు. ఇక తొలి రెండు రోజులు మంచి వసూళ్లు స్టడీగానే నిలబడ్డాయి. మంగళవారం రోజు కూడా వసూళ్లు చాలా స్టడీగా ఉన్నాయని, గడిచిన రెండు రోజుల్లో ఎలా ఉన్నాయో ఈ రోజు కూడా అదే రేంజ్లో వసూళ్లు ఉన్నాయంటున్నారు. మరో రెండు వారాలు ఇంతే స్టడీ రన్ని కొనసాగిస్తే ఖచ్చితంగా ఈ చిత్రం నాన్ త్రిబుల్ ఆర్ రికార్డు నెలకొల్పే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మొత్తానికి జపాన్లో కూడా ఎన్టీఆర్ సునామీ అనేది క్రియేట్ చేస్తోంది వసూళ్ల పరంగా దేవర. అభిమానులు కూడా ఈ సంతోషకరమైన వార్తని సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. ఎన్టీఆర్ ఈ చిత్రం తర్వాత హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ మూవీ చేస్తున్నారు. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా కోసం కూడా తారక్ ఫ్యాన్స్ అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.